ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళందరికీ పళ్ళ సమస్యలు వస్తాయా? ఒకవేళ వస్తే ఎలా ట్రీట్ చేస్తారు? షుగర్ ఉన్న వాళ్ళకి పళ్ళు లూజ్ అవుతాయా?
ఎస్, షుగర్ ఉండే వాళ్ళందరికీ పళ్ళ సమస్యలు రావండి. కాకపోతే షుగర్ ఉంటే పళ్ళ సమస్యలు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మనకి చూడండి, షుగర్ ఉండడం వల్ల ఐసైట్ తగ్గుతుంది అంటాము. అంటే అందరికీ కంటి చూపు తగ్గుతుంది కాదు కదా. అలాగే పళ్ళ సమస్యలు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. షుగర్ ఉండే వాళ్ళకి నోట్లో ఎక్కువ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, అన్కంట్రోల్ డయాబెటీస్ ఉండే వాళ్ళకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడానికి, నోరు తడాడిపోవడానికి, అలాగే ఉమ్మి తగ్గిపోవడానికి జీరోస్టోమియా అంటారు. అలాగే పళ్ళు పెరిడాంటల్ డిసీజెస్ అంటే పళ్ళు మొత్తం చిగుళ్ళ వ్యాధులు వచ్చి పళ్ళన్నీ తొందరగా లూజ్ అయిపోయి పడిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే బ్లడ్లో గ్లూకోజ్ శాతం ఉన్నట్టే ఈ చిగురులో కూడా గ్లూకోజ్ శాతం పెరిగే కొద్దీ బ్యాక్టీరియా పెరిగి జబ్బులు వచ్చేసి తొందరగా పళ్ళు లూజ్ అయిపోతాయి. పళ్ళు లూజ్ అయి పడిపోయే కొద్దీ మీ లైఫ్ స్టైలు, మీ హెల్దీ డైట్ అనేది పాడవుతుంది. కాబట్టి మీకు షుగర్ మెయింటైన్ చేసుకోవడం, షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవడం కూడా తక్కువ అవుతుంది. ఇందులో ప్రాబ్లం ఏంటంటే షుగర్ ఉండే వాళ్ళందరూ కూడా భయపడతారు, డెంటల్ ట్రీట్మెంట్లకు వెళ్తే అసలు మమ్మల్ని ఎలా హ్యాండిల్ చేస్తారు అని. జనరల్గా Parthadentalలో కొన్ని ప్రోటోకాల్స్ ఫాలో అవుతాం. ఎవరైనా షుగర్తో వస్తే ఫస్ట్ మీ బ్లడ్ రిపోర్ట్స్ చూడడము, రెండోది మీ మీరు తిని వచ్చిన ఆహారాన్ని దృష్టిలో పెట్టుకుని మీ గ్లూకోజ్ని మానిటర్ చేస్తూ మీకు అపాయింట్మెంట్స్ ఫిక్స్ చేయడము, మూడోది మీకు తక్కువ టైం అపాయింట్మెంట్లోనే ఎక్కువ ట్రీట్మెంట్ చేసే ప్రయత్నం చేయడము, తప్పనిసరిగా మీ మీ ప్రాబ్లమ్ని బట్టి స్పెషలైజ్డ్ స్పెషాలిటీ స్పెషలిస్టులు ట్రీట్ చేయడం లాంటివి చేస్తారు. మూడో ప్రాబ్లం ఏంటంటే పళ్ళు లేని వాళ్ళకి షుగర్ పేషెంట్లకి ఇంప్లాంట్లతో పళ్ళు పెట్టచ్చా, ఫిక్స్డ్ పళ్ళు పెట్టచ్చా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. వందకి వంద శాతం పెట్టచ్చండి. వేలాది సంఖ్యలో షుగర్ ఉండే వాళ్ళకి నోట్లో ఒక్క పన్ను లేకపోయినా, అక్కడక్కడ ఒకటి రెండు పళ్ళు లేకపోయినా కూడా మనం ఇంప్లాంట్ పెట్టి పళ్ళు పెడుతున్నాం. అయితే ఇందులో ఏంటంటే మీ హెల్త్ కండిషన్ బట్టి పేషెంట్ పేషెంట్ ప్రతి పేషెంట్ మాకు కొత్త పేషెంట్లా ఉంటారు. సో పేషెంట్ పేషెంట్ని బట్టి మీ హెల్త్ని మానిటర్ చేస్తూ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
రైట్.
సో ఇబ్బంది పడాల్సింది ఏం లేదు. షుగర్ ఉన్నా మీ బ్లడ్ రిపోర్ట్స్ తీసుకుని ఒక్కసారి మమ్మల్ని కలవడానికి ట్రై చేయండి. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేసే ట్రైన్డ్ స్పెషలిస్ట్ ఉన్నారు. ఎస్పెషల్లీ ఇలా క్రానిక్ ఇల్ డిసీజెస్తో ఉండే పేషెంట్ని సూపర్గా హ్యాండిల్ చేయగలుగుతాం, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా.